అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, గురువుని అవమానించటం, గురువు చెప్పిన మాటని వక్రీకరించటం, గురువుతో సంబంధపడున్న శిష్యులని దారి తప్పించటం, ఒక గుంపులు గుంపులుగా తయారు కావటం, ఇదంతా చాలా పెద్ద అపమార్గము, అధర్మము. బైబిల్లో క్రీస్తు పరిశుద్ధాత్మ యొక్కయు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు నామములోనికి బాప్తిస్తమిచ్చుచు నాకు శిష్యులుగా చేయండి అన్నాడు. అంటే నాకు అంటే గురువుకి అని. గురువు ఒక్కడే, ఆయనే క్రీస్తు, ఇంకో గురువు లేడు. ఈరోజు దేవుడి దయ వల్ల సాకార భగవంతుణ్ణి మనం కొంత గ్రంథ ఆధారంగా గ్రహించుకునే అవకాశం మనకు వచ్చింది. ఈ గ్రంథ ఆధారంగా ఈ గ్రహింపుకొచ్చి ఆయన గ్రంథాలు ఎంతో గొప్పవి, ఆయన రాసిన సత్యాలు ఎంతో గొప్పవి అని గ్రహించి ఆయన దారిలోకి వచ్చి చాలామంది భక్తులుగా మారి ఎన్నో అధర్మాలలో ఇరుక్కొని వాటన్నిటిని వదిలేసి వాటన్నిటి బారిన పడకుండా వాటి నుండి దూరంగా వెళ్ళిపోయి సత్య మార్గంలో ఉన్నాం. ఇప్పుడు సత్య మార్గంలోకి వచ్చిన వాళ్ళను కూడా దారి తప్పించడం, ఇంకొక విధానం గురించి చెప్పడం, ఇదంతా నిశ్చయంగా కొంత బాధాకరమైన విషయం. సో ఎవరు ఎంత గొప్ప అయినా జీవాత్మ జీవాత్మనే. ఎంత ప్రచారం చేసినా ఎంత గొప్పవాడైనా జీవాత్మ గురువుని కనపరుస్తూ ఉండాలి. గురువుకి సమానం ఎన్నడూ కాజాలడు. సరే, ఎందుకు ఇదంతా మనం మాట్లాడుకుంటున్నామంటే, కొత్తగా గురువు రాసిన గ్రంథాలని, గురువు చూపించిన దారిని వక్రంగా చూపిస్తూ గురువు రాసింది తప్పు, మేమే రైటు అన్న విధంగా మాట్లాడుతున్నారు. ఈ తెలుగు అని అనే గ్రంథంలో స్వామివారు తేకి పరమాత్మ, లూకి ఆత్మ, భూకి జీవాత్మగా పెట్టి గ్రంథంలో కవర్ పేజ్ మీదనే రాశారు.
కవర్ పేజీ మీద రాశారు. దీన్ని కొంతమంది ఏదో బ్రహ్మంగారు అని పేరు పెట్టుకొని, కొత్త గురువు అని పేరు పెట్టుకొని, కొత్త దేవుడు అని పేరు పెట్టుకొని, కొత్త బోధకుడు అని పేరు పెట్టుకొని, కొత్త ప్రవక్త అని పేరు పెట్టుకొని స్వామివారి జ్ఞానం తెలుసుకొని స్వామినే విమర్శించే స్థాయిలోకి వెళ్ళిపోయి ఒక గుంపు తయారై, మంద తయారై ఈరోజు స్వామివారి జ్ఞానాన్ని కలుషితం చేసేంత వరకు కూడా వచ్చారు. ఈ లు అనేటువంటి గ్రంథంలో తెలుగుకి స్వామివారు చెప్పిన అర్థాన్ని వీళ్ళు ఎలా రాశారో చూడండి. తే అనేది సున్నా పెట్టి, లు అనే దాంట్లో రెండు కొమ్ములకి తొమ్మిది ఆరుగా పెట్టి, గు అనే కొమ్ముకి మూడు పెట్టి, తాత తండ్రి సోదర కుమారుడా అని నాలుగు రాశారు. తాత తండ్రి సోదర కుమారుడు. స్వామి పరమాత్మ ఆత్మ జీవాత్మ అని రాస్తే స్వామి చేసింది తప్పు, మేము చెప్పేదే రైటు, స్వామి అబద్ధికుడు, స్వామి అబద్ధం రాశాడు కవర్ పేజీ మీద, మీ అందరిని మోసం చేస్తున్నాడు, మీ అందరికి తెలియదు, నేను ఇప్పుడు చెప్తున్నా మీ అందరికీ, మేము చెప్పేదే గొప్ప జ్ఞానం అని స్వామి రాసిందే తీసుకొని స్వామి ఏ కలర్లు పెట్టి ఏ కవర్ పేజీ రాశాడో అదే కలర్లు పెట్టి స్వామి పరమాత్మ అన్న చోట సున్నా పెట్టి దానికి తాత అని ఒక పేరు పెట్టి దాని పక్కన తండ్రి సోదర కుమారుడు అని పెట్టారు. స్వామి చెప్పింది అబద్ధం, నేను చెప్పేదే సత్యం అని స్వామి రాసిన దాన్ని అబద్ధం చేసి ఇక్కడ నాలుగు ఆత్మలు పెట్టి ప్రచారం చేస్తున్నారు. ఇది వాట్సాప్లో షేర్ చేస్తున్నారు, చూస్తున్నారు. గురువు రాసిన జ్ఞానాన్ని నువ్వు ఇట్లా చేస్తావా అని ఎవరికి రోషం రావట్లే, కోపం రావట్లే. గురువు చేసిన దాన్ని అబద్ధం అని చెప్తావా అని కూడా అనట్లేదు. ప్రత్యేకంగా అది వాక్యమే తీసుకొని దాన్ని తారుమారు చేసి రాశారు. మళ్ళీ దేవుని ముద్ర అని స్వామివారు చెప్పారు, దేవుని ముద్ర అని స్వామివారు చెప్పారు. అది ఇంకొక రకంగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రకృతి, పరమాత్మ, ఆత్మ, జీవాత్మ ఈ మూల సూత్రం అర్థం చేసుకోమని నుదుటి మీద ధరించే దేవుని ముద్రకు అర్థాన్ని కూడా స్వామి చెప్పారు. ఈ అర్థాన్ని కూడా వక్రంగా చేస్తూ, ఈ అర్థాన్ని కూడా పక్కదో పట్టించి, ఇక్కడ ఏం రాశారు? పైన చక్రం సున్నా అంట, కింద చక్రం మూడు అంట, మధ్యలో రెండు చక్రాలు ఉన్నాయి.
దా అదేం వివరం ఏం కాదు, అది ఊరికి పైన చక్రం ఉంది, కింద చక్రం ఉందని చెప్తున్నాడు. మధ్యలో రెండు చక్రాలు ఉన్నాయని చెప్తున్నాడు. ఈయనకి కనబడుతుంది, ఈయనకి తెలివి ఉన్నట్టు, మనకు కనపడతలేనట్టు. సరే, వివరం ఏందో చూద్దాం. దీనినే స్వామివారు తెలుగు గ్రంథంలో లు అంటే బహువచనం వస్తుంది కాబట్టి ఆత్మ అంటే రెండుగా ఉన్నాయి, ఆత్మ రెండుగా ఉన్నాయంట. దానిలో ఆరుగా ఉన్న కార్యకర్త అయిన ఆత్మను పట్టుకుంటే అజ్ఞానం వైపు నడిపిస్తాడు. ఆత్మను పట్టుకుంటే అజ్ఞానం వైపు నడిపిస్తాడు. తొమ్మిదిగా ఉన్న కర్త అయిన ఆత్మను పట్టుకుంటే మోక్షం వైపు తీసుకెళ్తాడు. పరమాత్మను పట్టుకుంటే మోక్షం వైపు తీసుకెళ్తాడు, ఆత్మను పట్టుకుంటే అజ్ఞానం వైపు తీసుకెళ్తాడంట. ఇదే ఉద్దేశం స్వామివారు ఒక మాట చెప్పడం జరిగింది. అది ఏమంటే, నేను దేవతలను సృష్టించాను, మీరు అక్కడే పడి ఉంటారా, లేదా దేవతలను దాటి, అంటే ఆరుగా ఉన్న ఆత్మను దాటి, ఆరు అనేది ఆత్మ దేవతను చేశాడు. ఈ పనికిమాలినోడు వచ్చి పురుషుడు పురుషుడైన అక్షరుడైన ఆత్మను దేవతలుగా చేశాడు. దేవతలు అంటే గుణాలు, ఆత్మ అంటే గుణరహితమైంది అని. ఎన్ని దారుణాలు నడుస్తున్నాయి. ఉన్న ఆత్మను దాటి, ఆరుగా ఉన్న ఆత్మను దాటి నా దగ్గరకు వస్తారా అని పరీక్ష పెట్టాడంట. కాబట్టి అందరూ ఆరుగా ఉన్న ఆత్మను దాటి తొమ్మిదిగా ఉన్న మన తండ్రి అయిన పరమాత్మను, తొమ్మిదిగా ఉన్న మన తండ్రి అయిన పరమాత్మను తెలుసుకుంటే తనలో కలిసిపోతాము. ఇదే సత్యము, ఇదే నిత్యము అంట. మళ్ళీ డబ్ల్యూడబ్ల్యూ త్రైత శకం డాట్ ఓఆర్జీ అని పెట్టిండు. స్వామివారి జ్ఞానం తీసుకొని దాన్ని వంకరగా చెప్తూ ఆత్మ మీకు జ్ఞానం చూపించదు, ఆత్మ అజ్ఞాని, ఆత్మ దేవత అని చెప్పి త్రైత సిద్ధాంతాన్ని మార్చేసి ఆత్మని దేవు పురుషుడు కాదు దేవతలని చెప్తున్నాడు ఇక్కడ. ఈ వాట్సాప్లో షేర్ చేసుకుంటూ బుద్ధిమందం కలిగిన గొర్రెలన్నీ డ్యాన్స్ చేస్తున్నాయి, షేర్ చేసుకుంటున్నాయి, భజన చేస్తూ ఉన్నాయి. సున్నా ప్రకృతి అని చెప్పిన ఆ వ్యక్తియే ఇప్పుడు సున్నాని తాత చేశాడు, తొమ్మిదిని తండ్రి చేశాడు. తొమ్మిది పరమాత్మ అన్న ఆ వ్యక్తియే ఈరోజు ఇక్కడ బ్లూ అనే దాంట్లో, తెలుగు అనే దాంట్లో తొమ్మిదిని తండ్రి చేసి, ఆరుని సోదర చేసి, మూరుడిని కుమారుడు చేశాడు. మంచి వరుస కనిపెట్టాడు. మొత్తం ఇక్కడ నలుగురు పురుషులే ఉన్నారు. నాలుగు ఆత్మలు తయారు చేసి షేర్ చేసుకుంటారు. ఈయనకి భక్తులు కూడా ఉన్నారు, చపరాశి పని చేసే వాళ్ళు ఉన్నారు, బానిసలు ఉన్నారు, అబద్ధి అబద్ధికులకు గొడుగులు పట్టే వాళ్ళు ఉన్నారు.
త్రైత సిద్ధాంత ఆదికర్త జ్ఞానాన్ని వక్రంగా చెప్పే వాళ్ళకు కూడా అభిమానులు తయారయ్యి ఆ అభిమానులు మన మీద విషం కక్కుతున్నారు. ఎట్లా కక్కుతున్నారు చూడు. సూర్యాపేట శ్రీనివాసులు దేవుని ప్రణాళికలో ఉన్న ప్రవక్త. మన కామెంట్ పెడుతున్నాడు ఒక వ్యక్తి. సూర్యాపేట శ్రీనివాసులు దేవుని ప్రణాళికలో ఉన్న ప్రవక్త, ఆయన నుంచి వచ్చే జ్ఞానం ఎంతో లోతైందిగా ఉందంట. ఎన్నో విషయాలు ముడివేసిన విషయాలు ఇప్పుడు చెప్పగలుగుతున్నారు అంటే అర్థం ఆయనలో రహస్య గురువు ఉన్నాడు అని అర్థం. అహంకారాన్ని పక్కన పెట్టి ఆయన చెప్పిన విషయాన్ని గ్రహించుకుంటే బాగుపడతాం, లేదా నీ కర్మకు మీరే బాధ్యులు. సూర్యాపేట శ్రీనివాసులో రహస్య గురువు ఉన్నాడంట. ఆయన కింద పనిచేసే చపరాశి మనకి ఈ కామెంట్ పెట్టాడు. ఏమని? నేను బాగుపడాలంటే ఆ శ్రీనివాస్ చెప్పింది వినాలంట, ఆ విషయాన్ని గ్రహించుకోవాలంట. అంటే త్రైత సిద్ధాంత ఆదికర్తను వదిలిపెట్టాలి, త్రైత సిద్ధాంత గ్రంథాలను వదిలిపెట్టి, త్రైత సిద్ధాంత గురువును వదిలిపెట్టి, ఈ ఆరు అనేది అజ్ఞానం వైపు తీసుకెళ్తుంది, ఆత్మ అనేవాడు దేవతలకు సంబంధించినోడు అని రాసిన ఒక పనికిమాలినోడిని, స్వామివారు రాసిన తెలుగు అనే గ్రంథంలో పరమాత్మ, ఆత్మ, జీవాత్మ అంటే దాన్ని నాలుగు భాగాలు చేసి సున్నాని తాత చేసి, తొమ్మిదిని తండ్రి చేసి ఆయన ఇష్టానుసారంగా రాసుకున్నోడికి, పిచ్చి పట్టినోడికి, గురువు జ్ఞానం తప్పు అని చెప్పేటోడికి అతన్ని అనుసరిస్తే మనకు బాగుపడతామంట, లేదంటే మీ కర్మకు మీరే బాధ్యులు అంటున్నాడు. మనకి కామెంట్ పెట్టి ఆయన్ని మనం అనుసరించాలి, త్రైత సిద్ధాంతాన్ని విడిచిపెట్టి. ఈ విధంగా ఇప్పుడు త్రైత సిద్ధాంతంలో ఆచరిస్తున్న వాళ్ళందరూ, ఇతన్ని అనుసరించిన వాళ్ళందరూ దారి తప్పిన వాళ్ళే. ప్రబోధానంద స్వామి వారికే ఇప్పుడు తను తెలుగు నేర్పుతున్నాడు. స్వామి మీరు మూడు ఆత్మలే రాశారు, తెలుగు అంటే నేను నాలుగు చెప్తున్నా అని చెప్తున్నాడు. మరి స్వామివారు ఉన్నప్పుడు ఏం చేసినావు? నిద్రపోయినావా నువ్వు? స్వామివారు ఉన్నప్పుడు తెలుగు అనే గ్రంథం వచ్చి చాలా రోజులు అయింది కదా, మరి అప్పుడు నిద్రపోయినావా? స్వామి గ్రంథాన్ని స్వామి కాలు గోటికి కూడా సరిపోని నువ్వు ఈరోజు స్వామి గ్రంథాన్ని ముట్టుకునే అర్హత లేని నువ్వు స్వామి రాసిన గ్రంథంలో వాక్యాన్ని నువ్వు విడమర్చి ఇది తప్పు అని స్వామినే తప్పుగా చూపిస్తుంటే, ఈ వాట్సాప్లో ఇదంతా షేర్ చేస్తుంటే ఇది అందరూ చూసి ఆనందిస్తున్నారు. పైగా త్రైత శకం డాట్ ఓఆర్జీ అని పెడితే కూడా మాకేం పట్టదులే అన్నట్లు ఈరోజు వేడుక చూసినట్టు చూస్తున్నారు. త్రైత సిద్ధాంత ఆదికర్తను అవమానిస్తుంటే చూస్తున్నాం.
ఆయన రాసిన గ్రంథాన్ని వేలెత్తి చూపించి ఇది తప్పు అంటున్నావు. నిన్ను అనుసరించకపోతే తప్పు నడక నడుస్తున్న వాళ్ళు అంటున్నారు. ఈరోజు ఆత్మల్ని దేవతల్ని చేసిన వ్యక్తి నువ్వు. నిన్ను అనుసరిస్తున్న వాళ్ళందరినీ నువ్వు ఎటు తీసుకెళ్తావు? గురు శిష్యుల్ని ఏం చేస్తుంటావు? ఈ నాలుగు ఆత్మల యొక్క వ్యవస్థాపకులు స్థాపకులు ఆయన వేరే, నువ్వు కాదు వాస్తవంగా. త్రైత సిద్ధాంత ఆదికర్త విషయంలో మీరు జోక్యం చేసి గ్రంథాలను ఇట్లా చేసి మనుషుల్ని ఇట్లా పాడు చేస్తుంటే, మనిషికి లేని సంశయాలను తీసుకొచ్చి పూస్తుంటే ఇదంతా గురు ద్రోహం. దీనికి రావాల్సింది వస్తుంది. ఒక సహోదరులుగా మీరందరూ ఇది తప్పు అని తెలుసుకోవాలనే ఉద్దేశంతో గట్టిగా చెప్తున్నాము, జ్ఞానంతో చెప్తున్నాం. మీరు సంపాదించుకుంది మీరే తింటారు, ఇంకొకరు తినరు. పరమాత్మను ఆరాధించాలంటున్నావు కదా, ఎట్లా ఆరాధించాలో కనీసం అదన్నీ చెప్పు. నీ డబ్బాలో నీ శరీరంలో రహస్య గురువు ఉన్నాడు కదా, ఆయన ఎట్లొస్తాడు బయటికి? వచ్చినా వచ్చే ఉంటాడు, లేకపోతే ఇదంతా ఎందుకు రాస్తాడు? ఇదంతా రాస్తానంటే వచ్చే ఉంటాడు కదా బయటికి. మరి పరమాత్మను ఆరాధించాలన్నాడు కదా, ఎట్లా ఆరాధించాలనో ఒకసారి కనుక్కో, ఒకసారి చెప్పమను. బాగా చెప్తాడు కదా, ఆత్మను కాదు పరమాత్మని ఆరాధించాలని. ఎట్లా పరమాత్మ ఆరాధన విధానం చెప్పు కాస్త. మేకను కోయాలనా, కోడిని కోయాలనా, తూర్పు దిక్కు దండం పెడితే పరమాత్మ ఆరాధన అవుద్దా? వ్రతం చేయాలన్నా, పూజలు చేయాలన్నా, ఏం చేస్తే పరమాత్మ ఆరాధన అవుద్దో చెప్పు. పరమాత్మను ఎట్లా ఆరాధించాలనో చెప్పు. బాగా నీ నీకు ఈ బానిసలు చాలా మంది ఉన్నట్టున్నారు, భజన పార్టీలు. నా గురువు దగ్గరకు వచ్చి మాట్లాడినావు కాబట్టి మేము మాట్లాడుతున్నాం. నా గురువు గ్రంథం దగ్గరకు వచ్చి నువ్వు మాట్లాడావు కాబట్టి మేము మాట్లాడుతున్నాం. నా గురువు రాసిన వాక్యాన్ని నువ్వు వక్రంగా చూపిస్తున్నావు కాబట్టి మాట్లాడుతున్నావు. ఆత్మ అజ్ఞానం వైపు పరిగెడుతూ తీసుకెళ్తుంది. ఎక్కడ చదివినావు నువ్వు? ఎక్కడ చెప్పాడు గురువు అజ్ఞానం వైపు తీసుకెళ్తావని? ఆత్మని దాటి పరమాత్మని పట్టుకోవాలని ఎట్ట పట్టుకుంటావు? ఏమన్నా దొడ్డిదారి ఉందా? గోడ దునికే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? గోడ కన్నం పెట్టేది ఏమైనా ఉందా?
ఆత్మ సంయమ యోగంలో ఆత్మకు దారి ఎట్లా ఉంటుంది అని రాశారు స్వామి. నువ్వు నువ్వు చెప్పే దారి చూపి కొద్దిగా చెప్పు. బాగా లోతైన జ్ఞానం చెప్తున్నావంట. మరి మరి ఇన్నోళ్ళు పోయాయి, వాళ్ళకి కళ వచ్చిందో మరి ఏమొచ్చిందో, దయ్యం వచ్చి చెప్పిందో భూతం వచ్చి చెప్పిందో, నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్న ఒక ప్రవక్త అంట. నువ్వు దేవుని ప్రణాళికలో ఉన్న ప్రవక్త అంట. కాబట్టి ఈరోజు స్వయంగా ప్రబోధానంద యోగీశ్వరులు వారు రాసిన గ్రంథంలో కవర్ పేజీలోనే లోపాలు ఉన్నాయని నువ్వు చూపిస్తున్నావు, ఇది తప్పు అని చూపిస్తున్నావు. పరమాత్మను ఎట్లా ఆరాధించాలనో చెప్పు, ఎట్లా ఆరాధించాలనో, ఆరాధన విధానం ఏందో, ఆ క్రమం ఏందో, ఆ అవకాశం ఏందో చెప్పు. సరే, నీ నీ దారిలోకి వచ్చి అడుగుతాం. అదేవిధంగా ఆత్మ దారి కాకుండా ఇంకొక దారి ఏదిందో చూపి, బొమ్మేసి చూపి. ఇప్పుడు బాగా గీతలు గీసి చూపిస్తున్నావు కదా, అట్లనే గీ. ఏమన్నా గోడ ఏమన్నా దునికే అవకాశాలు ఉందా? జీవుడు ఏమన్నా జైలు గోడలకు రంధ్రం పెట్టినట్టు ఏమన్నా పెట్టుకొని పోతావా? చెప్పు. ఏదన్నా ఉంటే నువ్వు నీ సామర్థ్యం ఏదైతే ఉందో దాన్ని చూపించు, దాన్ని నలుగురికి చెప్పు. పరమాత్మ ఎట్లా ఆరాధించాలో చెప్పు బయటకు వచ్చి. ఇప్పుడు బాగా పరమాత్మ పరమాత్మ తొమ్మిది తొమ్మిది అంటున్నారు కదా, ఆరాధన విషయం చెప్పండి. అట్లయినా పర్లేదు, ఓకే. విడితిరిగి దండం పెట్టుకోవాలనో, ఏ రోజు దండం పెట్టుకోవాలనో, ఎన్ని గంటలకు దండం పెట్టుకోవాలనో చెప్పండి కొద్దిగా. సరే, ఒక పద్యం ఇస్తాం, కనీసం దాని వివరం అన్నా చెప్పండి. మీలో రహస్య గురువు దాగి ఉన్నాడని మేము అనుకుంటాం. ఆ రహస్య గురువు యొక్క సామర్థ్యం కూడా ఏందో బయటికి తెలిస్తే మంచిది కదా, తెలవాలి కదా. ఓ వేమన గారి పద్యం ఇస్తాము, దాని ప్రకారం అదేంటిదో తెలుసుకోండి. పొట్టివాడు కీడు, పొడల పురుగు కీడు, ఒట్టి ఆశ కీడు, వరుడు కీడు, పొట్టి చెయ్యి కాలు పుసకంగా కీడురా విశ్వదాభిరామ వినురవేమ. కనీసం ఈ పద్యానికి వివరం చెప్పి మీలో ఉన్నది రహస్య గురువో మరి దయ్యమో భూతమో మరి పిశాచమో మరి దేవతలో ఏదో కనుక్కుందాం. ఈ పద్యానికన్నా వేమన్ గారు రాసిన పద్యానికన్నా వివరం చెప్పు, లేదా పరమాత్మని ఎట్లా చేరు ఎట్లా ఆరాధించాలో అదని చెప్పు. చెప్పి కామెంట్ పెట్టు. ఫోన్ ఫోన్ కూడా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాం, ఫోన్ చేయి. రెండు రోజులు దాచుకుంటారు, ఇంకా మీరు దాచుకోవటాలు వద్దులే. ఇక మీరు డైరెక్ట్ పెన్నులు పేపర్లు పెట్టి స్వామివారి గ్రంథాలను డ్రాయింగ్ చేసి మరి వస్తున్నారు కదా, చేయండి, ఫోన్ చేసి మాట్లాడండి. నా గురువు రాసిన దాన్ని అబద్ధం చేసి ఈరోజు ఇప్పుడు దాన్ని అనుసరించే వాళ్ళందరూ తప్పు అని చెప్పే స్థాయికి వెళ్ళిపోయారు.
అట్లయిపోయింది మీ హృదయాలు. సరి చేసుకోండి, భక్తిగా ఉండండి. జీవాత్మని నిందించడం కూడా తప్పు, పాపం అని తెలిసి మేము గద్దించట్లేదు. ఎందుకు? గుణత్రయ విభాగ యోగంలో జీవాత్మని అవమానిస్తే నన్ను అవమానించినట్లే అన్నాడు కాబట్టి. ధర్మం విషయంలో దారి తప్పిపోతుంటే కేవలం జ్ఞాపకం చేయటమే కానీ ఇంకోటి ఏం కాదు. మీకులాగా ఇష్టానుసారంగా పొగర్లు బట్టి హృదయాలు చెడిపోయి ఇష్టానుసారంగా కామెంట్లు పెట్టి వ్యంగ్యంగా మాట్లాడడం మాకు ఇష్టం లేదు. సరి చేసుకోండి, ఇది దైవ విధానం. సరే, ఇప్పుడు కన్నప్ప అనే దాని గురించి కూడా కొంత మాట్లాడుకుందాము. కన్నప్ప అంటే మనకు కొంత కథ తెలుసు. కన్నప్ప అనే ఒక వ్యక్తి ఈశ్వరలింగంలో రెండు కళ్ళు చెడిపోతే తన కన్ను పీకి పెట్టాడు, చాలా గొప్ప భక్తుడు అని మనకి సినిమాల్లోనూ చరిత్రలోనూ చూపిస్తున్నారు. భగవద్గీత ఆధారంగా భగవద్గీత దగ్గర పెట్టుకొని చూస్తే అట్లాంటి విధానం ఏది లేదు. పూర్వము త్రేతాయుగంలో రావణ బ్రహ్మ వారు స్థాపించిన ఈశ్వరలింగం మీద మూడు నామాలు ఉన్నాయి. ఒకటి పరమాత్మ, రెండు ఆత్మ, మూడు జీవాత్మ. నామం అంటే పేరు అని, మూడు పేర్లతో ఈ సృష్టిలో ఉన్నాను అని చెప్తూ ప్రకృతి కూడా ఉంది, చర ప్రకృతి అచ అచర ప్రకృతి అని పానిమట్టాన్ని గుర్తుగా చూపించి ఆ రోజు దేవుని ముద్ర అయిన పరమాత్మ, ప్రకృతి, పరమాత్మ, ఆత్మ, జీవాత్మను ఆ ఈశ్వర్లింగం ద్వారా మనల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఊరూరా స్థాపించారు. ఆ జ్ఞానం ఒకరి నుండి ఒకరు తెలుస్తూ పోయి చాలా కాలం ఆ జ్ఞానం నిలబడింది ఇప్పటికీ కూడా. కానీ కళ్ళు ఉన్న ఈశ్వర్లింగం ఎక్కడ లేదు. కళ్ళు పెట్టి ఆ కళ్ళ నుంచి కళ్ళు కారుతుంటాయి, నా కన్ను ఇస్తా దేవుడు అని రెండో కన్ను కారితే కూడా రెండో కన్ను ఇచ్చి చాలా గొప్పవాడు అంటే అది మూఢ భక్తి, అది భగవద్గీత భక్తి కాదు, అది జ్ఞాన భక్తి కాదు, అది అబద్ధము, అది మనుషుల ప్రాణాల మీదకి తెచ్చుకునే భక్తి, అది కీడు భక్తి, అది తామస భక్తి. ఆ భక్తిలో ఇట్లాంటి శరీరాన్ని కోసుకోవటాలు, శరీరాన్ని ఇబ్బంది పెట్టుకోవటాలు, అజ్ఞానంతో కూడుకున్న పనులు చేస్తుంటారు. కాబట్టి ఆ భక్త కన్నప్ప కథ కథే కానీ సత్యం కాదు అని భగవద్గీత ఆధారంగా చెప్తున్నాను. ఎందుకంటే స్థూలమైన కన్నులు శరీరానికి సంబంధించింది. నీకు ఈశ్వర్లింగం ద్వారా నువ్వు ఎడ్యుకేట్ అవ్వకపోతే నువ్వు అజ్ఞానివి.
ఈ ప్రపంచ సృష్టికి అయిన సృష్టి విధానంలో ఉన్న ఈ కోడ్ ఏదైతే ఉందో, ఈ సూత్రం, ఈ చట్టం, ప్రకృతి, పరమాత్మ, ఆత్మ, జీవాత్మ అనే చట్టాన్ని నువ్వు తెలుసుకోవడం కొరకు ఆ చట్టాన్ని తెలియజేయడానికి నీకు ఆ విధంగా అది ఒక విద్యా విధానంగా పనిచేస్తుందే కానీ అదేమో ఏడవటానికో, నువ్వు మళ్ళీ కళ్ళు ఇస్తే దానికి కళ్ళలోంచి నీరు కారకుండా ఉండేదో, ఆ కళ్ళు పెట్టే విధానమే ఈశ్వరలింగంలో లేదు. అది సరైనది కాదు. కల్పిత కథలకి ఆకర్షితులు అవ్వద్దు. భగవద్గీత శాస్త్ర విధానము, శాస్త్ర పద్ధతి. ఎక్కడైనా భగవద్గీత శాస్త్రబద్ధంగానే ఉంటుంది, అశాస్త్రబద్ధంగా ఉండదు. మన శరీరం కూడా శాస్త్రబద్ధంగా తయారు చేయబడింది, సృష్టి కూడా శాస్త్రబద్ధంగా చట్టబద్ధంగా తయారు చేయబడింది. శాస్త్రానికి లోబడే సృష్టి ఉంది కానీ శాస్త్రాతీతంగా లేదు. మనిషి కూడా అంతే, మనిషి నడవడిక కూడా అంతే. కానీ గుణప్రేరితమై గుణాలకు లోబడి మనిషి మాయా సంబంధులుగా, ఊహా సంబంధులుగా ప్రవర్తిస్తుంటారు. కనుక ఈ మూఢభక్తి అవిశ్వాసంలో, మూఢభక్తి అతి విశ్వాసంలో మునిగిపోకుండా ఎవడు పక్కనోడు ఏదైనా చేస్తే మనం అదే చేసేసి కాపీ కొట్టేసి అది కరెక్టే అనుకొని అందులో శాస్త్రబద్ధత ఉందా లేదా అని తెలవకుండా కథల జ్ఞానానికి అలవాటు పడిపోయి మనం జీవించవద్దు. భగవద్గీత ఈ కన్నప్ప కథని పూర్తిగా అశాస్త్రీయమని తేల్చేసింది. ఈ మూఢభక్తి విశ్వాసాలు కూడా ఎట్లుంటాయంటే అంటువ్యాధి లాంటిది, రోగం ఇది ఒకటి. ఒక వ్యక్తి గొప్పోడు అని కొద్ది కొద్దిసేపు ప్రచారం చేయగానే మనిషి ఆకర్షితుడైపోయి ఆ వ్యక్తికి ఏమైనా చేయగలుగుతాడు. ఇది ఒక అంటురోగం, ఇది ఇది చాలా భయంకరమైంది. సరే ఒక వీడియో చూద్దాము. చూడండి, ఆమె ఎవరో ఆ పిచ్చిదానికి మొక్కింది. ఆమె ఆమె పిచ్చిదో మరి మొక్కింది పిచ్చిదో మనకు తెలియదు కానీ మొక్కింది. ఆమెను చూస్తూ ఇంకొక ఆమె కాపీ కొట్టింది. ఆమె కూడా మొక్కితే బాగుండని మొక్కిందో మరి లేకపోతే ఆమెకి ఏమనిపించిందో, ఈ పక్కన మొక్కటం వలన ఆమెకి రెండో అవకాశం వచ్చింది. ఆమెను చూసి ఇంకొకళ్ళు, ఆమెను చూసి ఇంకొకళ్ళు, అది తిరునాళ్ళు అయిద్ది, అదొక సంస్థ అయిద్ది, ఒక బ్యాచ్ అయిద్ది, అదొక వర్గం అయిద్ది. ఇది అంటురోగం. ఈ అజ్ఞాన సంబంధమైన వాళ్ళకి మనం ఎడ్యుకేట్ చేయాలి. అజ్ఞానమైన సంబంధం ఎడ్యుకేట్ చేయాలి మనం. మనం వెళ్ళి శాస్త్రబద్ధమైన మూడు ఆత్మల గురించి, పరమాత్మ, ఆత్మ, జీవాత్మ గురించి, ఈ త్రైత సిద్ధాంతాన్ని గురించి ఎడ్యుకేట్ చేయాల్సిన మనం ముంద ముందుగా ఉండి ప్రతి విషయాన్ని భగవద్గీత ఆధారంగా ఖండిస్తూ ఎక్కడ ఏ సమస్య వచ్చినా దాన్ని ఖండించడానికి సిద్ధపడి, ఇది తప్పు, ఇది భగవద్గీత ఒప్పుకోవట్లేదు, ఇది శాస్త్రం కాదు, ఇది పద్ధతి కాదు అని మనం చెప్పగలిగినప్పుడు మనం దేవుడి సేవ చేస్తున్నట్లు అవుతుంది. అంతేగాని ఒక గొర్రెటి పోతే అటే, ఒక బర్రెటి పోతే అటే కాకుండా మనము శాస్త్ర పద్ధతిని అనుసరించి నడుచుకోవాలి. కానీ గుణాలకు లోనయ్యి, అపోహలకు లోనయ్యి, గుంపు ఎక్కడుంటే ఆ గుంపులోనే దేవుని విధానం ఉంది అని మనం పోకూడదు. అది తప్పు మార్గం తీసుకెళ్తుంది. శాస్త్రం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమని మరొకసారి అందరికీ జ్ఞాపకం చేస్తూ అందరికీ నమస్కారం. గురు సమర్పణ.